నెల్లూరు వైసీపీ జిల్లా కార్యాలయంలో ఈరోజు సాయంత్రం వైఎస్సార్సీపీ district vice president Venkata Seshayya విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తలమంచి సురేంద్రబాబు, శంకరయ్య తదితర వైసీపీ నాయకులు పాల్గొనడం జరిగింది.
సర్వేపల్లి నియోజకవర్గంలో ఈ స్వాతంత్ర సమరయోధుడు సత్యాగ్రహ దీక్షలని, ఈయన ఆ దీక్షలన్నీ ఈయన కిరాయి కోసం చేపట్టే దీక్షలు. ఈ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గిట్టుబాటు ధర కోసం కిరాయి దీక్షలు చేస్తూ దానిని రాజకీయంగా వాడుకునే ప్రయత్నం చేస్తున్నాడు. నేను అడుగుతున్నా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, నువ్వు కనుపూరు చెరువులో గ్రావెల్ ఎత్తుతున్నారని చెప్పి నువ్వే గ్రూపులో పోస్ట్ చేసావు. కరెక్ట్గా తిరిగి 2 గంటలు అయ్యేసరికి ఆ పోస్టులో ఉన్నటువంటి గ్రూపులో పెట్టిన పోస్టులు మళ్ళీ డిలీట్ చేసావు. తర్వాత వాటి మీద గట్టిగా విచారణ జరిపిస్తే ఆ టిప్పర్లు ఎవరే అని చెప్పి తీస్తే మీ బుజ్జినాయుడు. ఆ బుజ్జినాయుడు నోరు మిగిలితే నీ బాగోతం ఎక్కడ బయటపడుతుందని చెప్పి అతను తీసుకొచ్చి నీ ఇంట్లోనే పెట్టుకొని బెయిల్ వచ్చిందా? అక్కడ ఎవరైతే మాట్లాడారో వాళ్ళందరికీ కూడా తెలియజేస్తున్నా. కాబట్టి ఇది ఇంకొకసారి కూడా చెప్తున్నా, మేము భయపడేటువంటి వ్యక్తులు కాదు. తప్పు చేస్తే భయపడతాం, తప్పు చేయనటువంటి వాళ్ళం కాబట్టి ధైర్యంగా మాట్లాడగలుగుతున్నాం. మా నాయకుడు, మా రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి గారు నిప్పు లాంటి మనిషి. కాబట్టి ఆయన మీద ఇలాంటి వ్యక్తులు ఎన్ని అవినీతి మచ్చలు వేయాలన్నా కూడా అవి జరగవు అని చెప్పి మరొకసారి తేల్చి చెప్తూ, ఏదైతే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి చేసినటువంటి ప్రతి దానికి కూడా ఇట్లాంటి సత్యాగ్రహాలు ఎన్నో చేశారు చంద్రమోహన్ రెడ్డి. ముత్తుకూరులో బూడిదకి సంబంధించి ఆ ముత్తుకూరు పల్లెలు అడిగితే ఈయన బాగోతం చెప్తారు. ఒకటే రెండా ప్రతి మండలాల్లో ప్రతి దగ్గర జిల్లా అంతా నీ నోటికి భయపడి నీకు తెలుగుదేశం వాళ్ళు నీకు ఒత్తాసు పలుకుతున్నారు వచ్చి. వాళ్ళు అక్కడ బయటకు వచ్చి ఏదబ్బా ఈ దరిద్రం మాత, ఏదబ్బా అని అక్కడ బయట మాట్లాడుతున్నారు. ఇదంతా వాస్తవాలు. కాబట్టి ఇవన్నీ తెలుసుకో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి. నీ గురించి నీ పక్కన ఉన్నటువంటి వ్యక్తులు, నీకు మద్దతుగా అక్కడికి వచ్చి మాట్లాడేటువంటి వ్యక్తులు ఏం మాట్లాడారు, ఏం మాట్లాడుతున్నారు, నీ వాళ్ళ చేత అక్కడక్కడ పెట్టించుకొని ఏం జరుగుతుందో కనుక్కో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి. అంతేగాని నీకు సర్వేపల్లి నియోజకవర్గంలో నీ చాప్టర్ క్లోజ్. ఇక 2024లో ఐదోసారి ఓటమికి సిద్ధంగా ఉన్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా.
రాజకీయంగా చాలా 3 సార్లు మంత్రిగా, 5 సార్లు ఓడిపోయిన వ్యక్తిగా చాలా రాజకీయ అనుభవం ఉంది. కానీ ముగింపు మాత్రం ఇంత దారుణంగా ఉంటుందని మాత్రం మేము ఇప్పుడు అనుకోలే, ఊహించరా. ఎవరో కూడా మేమే కాదు, ఎవరో కూడా ఊహించరా. ఎందుకంటే పాపం నిన్న ఇస్రాలు ఆయన పట్ల ప్రవర్తించిన అసభ్య ప్రవర్తన తీరు మాత్రం చూసి చాలామంది ఈ విధంగా ఉంటుందని మాత్రం దారుణంగా ఎవరు ఊహించరా. ఎందుకంటే వాళ్ళు అసలు వచ్చిన తర్వాత చంద్రమోహన్ రెడ్డి ఆలోచించాలి, వాళ్ళు ఎందుకు వచ్చారు, ఎక్కడి నుంచి వచ్చారు, వాళ్ళు ఏ విషయంలో తేడా ఉంటే వచ్చారు అనేది ఎవరన్నా పంపించారనేది ఆలోచించకుండా కేవలం ఒకే ఒక నింద మా మంత్రి గారి మీద, పార్టీ మీద మోపటం ఇది న్యాయం కాదు, అసమంజసంగా ఉంది, ఇది పద్ధతి కాదు. రెండోది, అసలు మా మంత్రి గారు గాన అనుకోనుంటే నువ్వు ఆ మైండ్లోకి పోగలవా? ఆ మైండ్లో నువ్వు ఒక గంట కూర్చోగలవా? నువ్వు కారుకోతలన్నీ కూయగలవా? ఆయన ఏమనుకున్నాడు, పాపం నీ సీట్ కన్ఫర్మేషన్ కోసమో లేకపోతే ప్యాకేజీ కోసమో ఏదో అతను తంటాలు అతను పడుతున్నాడులే మనకెందుకు అనుకున్నాడు తప్ప, లేకపోతే ఈ విధంగా నువ్వు ఈ విధంగా ఉంటుందని మాత్రం ఆయన అనుకోవాలి. తర్వాత నువ్వు ఆలోచించాల్సింది అల్లీపురంలో ఇజ్రాయల్కి ఒక సెంటర్ కూడా ఉందని కూడా నువ్వు ఆలోచించాలి, ఉందా లేదో నీకు తెలుసుకో. అక్కడ నీకేమేమి సమస్యలు వచ్చాయో, నీకు వాళ్ళకి ఏమన్నా నువ్వు ఇస్తానని నువ్వు వాళ్ళకి ఏమన్నా ఇవ్వలేదో, లేకపోతే ఎందుకు వాళ్ళు వచ్చారో అనేది నువ్వు ఆలోచించకుండా ఈ విధంగా నువ్వు దారుణంగా అనవసరంగా అసత్య ఆరోపణలు చేయడం అయితే పద్ధతి కాదు. నీకు వాళ్ళకి ఈరోజు ఏమైనా తేడాలు ఉన్నాయా, గొడవలు ఉన్నాయా, ఏమన్నా మధ్యలో వాళ్ళకి నేను ఏమి తేడా చేసింటే వీళ్ళు వచ్చారనేది నువ్వు ఆలోచించకుండా కేవలం మా మంత్రి గారి మీద, పార్టీ మీద రుద్దడం నువ్వు పద్ధతి కాదని నేను మళ్ళీ మళ్ళీ కూడా తెలియజేసుకుంటూ, మా నాయకుడు నిన్ను నువ్వు అసలు మైండ్లో పోయి కూర్చోవటం కాదు, మా నాయకుడు నిన్ను మంత్రిగా ఉన్నప్పుడే, మేము ప్రతిపక్ష సభ్యుడిగా శాసనసభ్యుడిగా ఉన్నప్పుడే ఇప్పుడు నిన్ను వచ్చిన సంగతి ఒకసారి గుర్తు చేసుకో. ఈ నెల్లూరు ప్రజలకు తెలుసు, సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలకు ఇంకా బాగా తెలుసు. కానీ నువ్వు అసలు మా నాయకుడికి ఎప్పుడు నువ్వు మనిషిలో లెక్క కాదు. అలాంటి చంద్రమోహన్ రెడ్డి నువ్వు నిన్ను ఒక లెక్కేసుకొని నిన్ను ఆ విధంగా చేస్తున్నాడంటే అది చాలా పద్ధతి కాదు. ఇజ్రాయెల్ నీ పట్ల ప్రవర్తించిన తీరైతే మాకైతే చాలా అసభ్యకరంగా చాలా బాధగా ఉండింది. నిజంగా అయితే ఇంత పలచనైపోయాడా సోమిరెడ్డి చివరికి అని అంత బాధ వేసింది నిజంగా. సోమిరెడ్డి విచారణ చేసుకో సోమిరెడ్డి. వాళ్ళు వచ్చి నిన్నే ఊరికే మాట్లాడాలా, వాళ్ళు వచ్చి ఊరికే పోలా, నిన్నెవరు పంపిస్తే వచ్చినట్టు రాలా. వాళ్ళు వచ్చి ఏమన్నారు తెలుసా? శేఖర్ రెడ్డి దగ్గర నువ్వు 5 కోట్లు తీసుకున్నావు, నువ్వు ఇక్కడ మైనింగ్ వాళ్ళ దగ్గర 5 కోట్లు తీసుకున్నావు అని వాళ్ళు నిన్ను అసత్య ఆరోపణలు చేశారు అనుకుంటున్నావా? వాళ్ళు నిజమైన ఆరోపణలు చేశారు అనుకుంటున్నావు? తెలుసుకో. నువ్వు ఎందుకన్నారు వాళ్ళు? నువ్వు తీసుకున్నావో తీసుకోలేదో, వాళ్ళకి నువ్వేం మోసం చేసావో నువ్వు తెలుసుకో. నువ్వు తెలుసుకొని నువ్వు మాట్లాడాలి తప్ప నువ్వు వాళ్ళు ఏదో నువ్వు ఇచ్చారన్నంత మాత్రాన కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పంపించారు, లేకపోతే మా మంత్రి గారు పంపించారు అనటం మాత్రం పద్ధతి కాదు. వాళ్ళు రావడంతో కూడా నువ్వు ఎందుకు భయపడిపోయావు? కారులో పోయి ఎందుకు దాక్కున్నావు? నువ్వు వాళ్ళకి సమాధానం చెప్పొచ్చు కదా. నువ్వు పోలీసులు వచ్చి వాళ్ళని పంపించిన దాకా నువ్వు ఎందుకు కారులో నుంచి బయటికి రాలేదు? నువ్వు వాళ్ళని ఏం మోసం చేయకపోతే, వాళ్ళకు నువ్వేం పొరపాటు చేయకపోతే నువ్వు ఎందుకు వాళ్ళకు భయపడి కారులో దాక్కున్నావు? సోమిరెడ్డి, నువ్వు సమాధానం చెప్పుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి నువ్వు ఈ విషయం తెలుసుకో. నువ్వు ఒకసారి తెలుసుకొని ఒకసారి మాట్లాడుకో, అంతే తప్ప వాళ్ళతో నీకేమైనా ఇబ్బందులు ఉన్నాయో, వాళ్ళకి నువ్వేమైనా మోసం చేస్తున్నావో, వాళ్ళకి ఏమైనా అసత్యం చేస్తున్నావో వాళ్ళతో మాట్లాడుకొని చేసుకో తప్ప వాళ్ళని పంపించాల్సినంత అవసరం మా నాయకుడికి లేదు. మా నాయకుడే చేయాలనుకుంటే నేను అసలు అక్కడ మైనింగ్లోకి పనికుండా చేయొచ్చు, కానీ వాళ్ళని పంపించి చేయించాల్సినంత అగత్యము లేదు, మాకు అవసరము లేదు. కాబట్టి నువ్వు ఎప్పుడు కూడా నువ్వు ఇటువంటి కోతలు కారు కోతలు కూయొద్దని తెలియజేసుకుంటూ నేను హెచ్చరిస్తున్నాను.